హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఇంకో హర్రర్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఇక స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే మన ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్తే, చీకటి కమ్ముకున్న అడవి నడిబొడ్డున మల్లేష్ అనే యువకుడు తన బైక్ను ఆపాడు. టైర్ పంక్చర్ కావడంతో అతను దిక్కుతోచని స్థితిలో నిలబడ్డాడు. చుట్టూ దట్టమైన చెట్లు, వాటి మధ్య నుంచి వింత శబ్దాలు వినిపిస్తున్నాయి. అమావాస్య కావడంతో ఆకాశంలో చుక్కలు కూడా కనిపించకుండా చీకటిగా ఉంది. ఇదేమి కర్మరా బాబు అనుకుంటూ మల్లేష్ సెల్ ఫోన్ తీశాడు. సిగ్నల్ లేదు. నిట్టూర్పి బైక్ పక్కన నిలబడ్డాడు. నడిచి వెళ్ళటానికి కూడా దారి లేదు. అడవిలో ఏదో జరుగుతోందని అతనికి అనిపించింది. భయం అతని గుండెల్లో గుణపంలా దిగబడింది. ఇక దూరంగా ఒక వింత శబ్దం వినిపించింది. ఎవరో ఏడుస్తున్నట్టు ఉంది. మల్లేష్ ఉలిక్కిపడ్డాడు. మొదట భయపడినా ఆ తర్వాత ఎవరో కష్టాల్లో ఉన్నారేమో అనిపించింది. సహాయం చేద్దామని మెల్లగా అడుగులు వేస్తూ శబ్దం వస్తున్న దిక్కుగా నడవడం మొదలుపెట్టాడు. దట్టమైన పొదల్లోంచి వెళ్తుండగా అతనికి ఒక చిన్న గుడి కనిపించింది. శిథిలావస్థలో ఉన్న ఆ గుడి ముందు ఒక ముసలావిడ కూర్చుని ఏడుస్తుంది. మల్లేష్ దగ్గరికి వెళ్ళి, అవ్వా, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ముసలావిడ తల ఎత్తింది. ఆమె కళ్ళు ఎర్రగా భయంకరంగా ఉన్నాయి. ఆమె వణుకుతూ గొంతుతో, బాబు, ఈరోజు అమావాస్య. ఈ గుడిలో అమ్మోరు తల్లికి పూజ చేయకపోతే ఊరికి కీడు జరుగుతుంది. కానీ నాకు శక్తి లేదు అంది. మల్లేష్ కాస్త ధైర్యం తెచ్చుకొని, నేను చేస్తాను అవ్వా, నాకు పూజ చేయడం రాదు, కానీ ఏదో విధంగా ప్రయత్నిస్తాను అన్నాడు. ముసలావిడ అతని చేతిలో కొన్ని పువ్వులు, కొబ్బరికాయ పెట్టింది. మల్లేష్ గుడిలోకి వెళ్ళాడు. లోపల విగ్రహం ధూళి దుమ్ముతో నిండి ఉంది. అతను పువ్వులు పెట్టి కొబ్బరికాయలు కొట్టి అమ్మోరు తల్లిని మనస్సులో ప్రార్థించాడు. తల్లి, ఈ ఊరిని కాపాడు, నన్ను కూడా క్షేమంగా ఇంటికి చేర్చు అని వేడుకున్నాడు. అతను బయటకు వచ్చేసరికి ముసలావిడ కనిపించలేదు. అంతా నిశ్శబ్దంగా ఉంది. ఒక్కసారిగా గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. వెనక్కి తిరిగి చూస్తే గుడి మరింత భయంకరంగా అనిపించింది. వెంటనే అతను బైక్ దగ్గరికి పరిగెత్తాడు. ఎలాగో అలా టైర్ మార్చి బైక్ స్టార్ట్ చేశాడు. వెనక్కి తిరిగి చూడకుండా వేగంగా ఊరి వైపు బయలుదేరాడు. దారిలో భయంకరమైన అనుభవాలు ఎదురయ్యాయి. ఎవరో చెట్ల వెనక నుంచి చూస్తున్నట్టు, అరుస్తున్నట్టు అనిపించింది. మల్లేష్ మరింత వేగంగా బైక్ నడుపుతూ ఊరికి చేరుకున్నాడు.
ఊరిలోకి రాగానే అతనికి ఒక వింత దృశ్యం కనిపించింది. ఊరంతా నిర్మానుష్యంగా ఉంది. ఇళ్ల తలుపులు మూసి ఉన్నాయి. ఎక్కడా మనుషులు కనిపించలేదు. భయంతో వణికిపోతూ తన ఇంటి వైపు వెళ్ళాడు. ఇంటి తలుపు తెరిచి ఉంది. లోపలికి వెళ్ళి చూడగా అతని తల్లిదండ్రులు భయంగా ఒక మూలన కూర్చొని ఉన్నారు. ఏమైందమ్మా, నాన్న, ఊరంతా ఎందుకు ఖాళీగా ఉంది అని అడిగాడు. వాళ్ళు వణుకుతూ, మల్లేష్, నువ్వు రాత్రిపూట ఎక్కడికి వెళ్ళావు? ఈరోజు అమావాస్య. అమ్మోరు తల్లి గుడి దగ్గరికి వెళ్ళకూడదని అందరూ చెప్పినా వినకుండా వెళ్ళావా అన్నారు. అతను జరిగినదంతా చెప్పాడు. ముసలావిడ గురించి, గుడిలో పూజ చేసిన గురించి చెప్పాడు. అతని తల్లి ఒక్కసారిగా గట్టిగా ఏడ్చింది. అయ్యో, ముసలావిడ రూపంలో వచ్చింది అమ్మోరు తల్లే. ఆమెకు పూజ చేస్తే మనకే కీడు జరుగుతుంది అంది. మల్లేష్ ఆశ్చర్యపోయాడు. ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా చూస్తున్నాడు. అంతలోనే ఇంట్లో వస్తువులు గిరగిరా తిరగడం మొదలెక్కింది. గాలి ఒక్కసారిగా వేగంగా వీచడం మొదలైంది. బయట భయంకరమైన అరుపులు వినిపించాయి. మల్లేష్ తల్లిదండ్రులు భయంతో వణికిపోయారు. అతను కూడా ఏం చేయాలో తెలియక బిత్తర చూపులు చూస్తూ నిలబడిపోయారు. అంతలోనే తలుపు బలంగా తెరుచుకుంది. ముసలావిడ రూపంలో ఉన్న అమ్మోరు తల్లి భయంకరంగా నవ్వుతూ లోపలికి వచ్చింది. ఆమె కళ్ళు నిప్పులు కక్కుతున్నాయి. నన్ను కాదని వెళ్ళావా? నిన్ను వదిలిపెట్టను అంటూ ఆమె గట్టిగా అరిచింది. మల్లేష్, అతని తల్లిదండ్రులు కేకలు వేస్తూ స్పృహ కోల్పోయారు. తెల్లారేసరికి ఊరంతా మామూలుగానే ఉంది. కానీ మల్లేష్, అతని తల్లిదండ్రులు మాత్రం కనిపించకుండా పోయారు. అమ్మోరు తల్లి గుడి మాత్రం మరింత భయంకరంగా, రహస్యంగా మిగిలిపోయింది. అమావాస్య వచ్చిందంటే చాలు, ఆ ఊరి ప్రజలు భయంతో వణికిపోతూ తలుపులు మూసుకొని ఇళ్లలోనే ఉండిపోతారు. ఎందుకంటే అమావాస్య రాత్రి అరుపులు ఇంకా వారి చెవుల్లో ప్రతిధ్వనిస్తూనే ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మీరు ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకో స్టోరీ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.